అప్పుడే ప్రార్థన అయిపోయిందా? దేవుడికి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మా కుటుంబాన్ని మొత్తం నీ చేతిలో పెడుతున్నామయ్యా, ఆమేన్. అమ్మ, కర్రేది? అబ్బా, వీళ్ళు ఇంకా లేట్లేదు కానీ పోయి మనం అన్న లేవదాం. ఒరే పెద్దోడా, ఒరే పెద్దోడా, ఒరే పెద్దోడా, లేరా లే. రాత్రంతా తాగొచ్చేది, వచ్చి దొల్లాడేది. లేరా లే. ఛ, లేదు. అమ్మ పెద్ద కోడలా, అమ్మ పెద్ద కోడలా, నువ్వన్నా లే అమ్మ. ఛ, వీళ్ళు లేగట్లేదు కానీ పోయి చిన్న కోడల కాడికి చిన్న కోడల కన్నా పోదాం. అమ్మ. ఒరే చిన్నోడా, ఒరే చిన్నోడా, నువ్వన్నా లేరా? ఛ, అమ్మ చిన్న కోడలా, అమ్మ చిన్న కోడలా, నువ్వన్నా లేయమ్మా. బంగారం, నువ్వన్నా లేయమ్మా. ఛ, యాడ దొరికింది సంతరా నాకు ఇది? ఒక్కటి లేట్లేదు. వీళ్ళు నన్ను లేపాల్సిన వయసులో నేను వీళ్ళు లేపుతున్నా. పోయి ఈరయ్య కాడికన్నా పోదాం, వాడన్నా లేస్తాడు. ఒరే ఈరయ్య, ఒరే ఈరయ్య, రే ఈరయ్య.
వచ్చేసిందమ్మా ఈ ముసల్దా. పొద్దున్నే దీని మొహం చూస్తున్నాను, ఏమైతుందో ఏందో. చెప్పండి అమ్మా.
ఏంరా గొణుక్కుంటున్నావు?
ఏమీ లేదమ్మా.
అబ్బా, వీళ్ళు అనుకుంటే నా ప్రాణానికి నువ్వు కూడా తయారయ్యావు కదరా. నేనేం చేశాను?
నేనేం చేశానమ్మా?
నువ్వేం చేయలేదు కానీ పోయి పాలు పితుక్కోరా పోరా.
ఏందమ్మా, పాలు పిత్తి రావాలా?
పాలు.
పాలు ఏందమ్మా పిత్తి వచ్చేది?
ఒరే నాయన, నేను పాలు పిత్తుకురామనేదా, పితుక్కురమ్మన్నాను రా.
సరేనమ్మా.
రాత్రి అంతా తాగొచ్చేది, నన్ను లేపేది, ఆ ముసలాం చేత నన్ను తిట్టించేది. లేసిందా? లేసినట్లేదా? మనం పోయి పనులు చేసుకుందాం. హా. అమ్మో, ఈ పెద్ద కోడలు నాకన్నా ఫస్ట్ లేసేసి పనులన్నీ చేసేసుకుంటుంది. ఏందా ఆ ముసలి దాంట్లో నాకు తిట్లే ఈరోజు. నేను కూడా త్వర త్వరగా పోయి పని చేసుకోవాలా.
మే జాష్వి, ఓ మే జాష్వి. ఆ, ఏందయ్యా? ముగ్గురికి కాఫీ ఇచ్చేది కూడా తెలీదా? ఆ, నేను నీకు ఇయ్యాలా? ఏందే నోర్లేస్తుంది? నేను చెయ్యి కూడా లేస్తుంది. అబ్బా, ఈ పనికి మాలతో యాగలాగే మాత్రం ఏం బతుకురా ఇది, కుక్క బతుకా? ఛీ! కొడుకు. ఏమండి? ఏంటి? మీ అన్న వదిన తగ్గు వేసుకుంటున్నారు, రండి చూద్దాము. ఏంటి ఎప్పుడు వాళ్ళతోనే పనా? పోయి పని చేసుకోపో. సరేనండి.